Parikshith makes a cuboid of plasticine of sides five centimeter, two centimeter, five centimeter. The number of such cuboids needed to form a cube. ఇదే క్వశ్చన్ నేను తెలుగులో చూస్తే ఒకసారి చూడండి. పరీక్షిత్ ప్లాస్టిసిన్తో ఐదు సెంటీమీటర్లు, రెండు సెంటీమీటర్లు, ఐదు సెంటీమీటర్లు కొలతలు గల ఒక దీర్ఘ ఘనాన్ని తయారు చేశాడు. ఒక ఘనం చేయడానికి అతనికి కావలసిన దీర్ఘ ఇటువంటి దీర్ఘఘనాలు ఎన్ని కావాలి అని అడుగుతున్నాడు. ఇటువంటివి మనం లాజికల్గా ఆలోచిస్తే చాలా సింపుల్. చూడండి, మనకు ఐదు సెంటీమీటర్లు, రెండు సెంటీమీటర్లు, ఐదు సెంటీమీటర్లతో ఒక దీర్ఘఘనాన్ని తయారు చేశారు. ఇటువంటి దీర్ఘఘనాలు ఎన్ని అయితే మనకు ఒక క్యూబ్ మాదిరి పేర్చవచ్చు అని అడుగుతున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇది ఒక దీర్ఘఘనం అనుకోండి. అంటే రెండు సెంటీమీటర్లు వెడల్పు, ఐదు సెంటీమీటర్లు చూడండి, ఐదు సెంటీమీటర్లు పొడవు, రెండు సెంటీమీటర్లు వెడల్పు, ఐదు సెంటీమీటర్లు ఎత్తు. అంటే ఇటువైపు చూపించలేము కాబట్టి నేను ఇలా గీస్తున్నాను. ఎత్తు ఇక్కడ ఐదు సెంటీమీటర్లు ఉంది. ఇటువంటి దీర్ఘఘనాలను ఎన్నైతే మనకు క్యూబ్ రూపంలో అమర్చవచ్చు అనేది క్వశ్చన్. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్కు మనం నేను ఇటువంటి దీర్ఘఘనాన్ని ఇంకొకటి తీసుకుంటున్నాను. ఇక్కడ రెండు సెంటీమీటర్లు, ఇది ఐదు సెంటీమీటర్లు అలాగే ఉంది. ఇంకొకటి తీసుకుంటున్నా, ఆరు సెంటీమీటర్లు అయింది. చూడండి, హైట్ ఐదు సెంటీమీటర్లు, పొడవు ఐదు సెంటీమీటర్లు, వెడల్పు తీసుకుంటే ఆరు సెంటీమీటర్లు అయింది. కాబట్టి ఇది ఘనం రూపంలో లేదు. ఇలాగే ఇంకా కొంచెం పెంచి చూద్దాం. ఇప్పుడు ఎన్ని ఘనాలను పెట్టాను? ఐదు ఘనాలను పెట్టాను. పొడవు ఐదు సెంటీమీటర్లు, వెడల్పు రెండు సెంటీమీటర్లు, ఎత్తు ఐదు సెంటీమీటర్లు ఉండేటువంటి ఐదు ఘనాలను వరుసగా పేర్చాను. కానీ ఇది మనకు ఘనం ఆకారంలో ఉందా అంటే లేదు. ఫర్ ఎగ్జాంపుల్కి ఇప్పుడు ఏమైంది చూడండి, రెండు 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 ఐదులు పది, పది సెంటీమీటర్లు వెడల్పు ఉంది, ఐదు సెంటీమీటర్ల పొడవు ఉంది, ఐదు సెంటీమీటర్ల ఎత్తు ఉంది, ఐదు సెంటీమీటర్ల ఎత్తు ఉంది, ఐదు సెంటీమీటర్ల పొడవు ఉంది, పది సెంటీమీటర్ల వెడల్పు ఉంది. ఫర్ ఎగ్జాంపుల్కు ఇటువంటి ఐదు ఘనాలను దల్లా దీనిపైన ఉంచారనుకోండి, అప్పుడు ఏమవుతుంది? హైట్ పది సెంటీమీటర్లు అవుతుంది, వెడల్పు కూడా పది సెంటీమీటర్లు అవుతుంది. కానీ పొడవు ఐదు సెంటీమీటర్లే ఉంది. అంటే ఇక్కడ ఎన్ని ఘనాలు ఉంచాను? కింద ఐదు ఘనాలు ఉంచాను, దీనిపైన ఐదు ఘనాలు ఉంచాను. ఐదు ఐదు పది ఘనాలు అయినాయి. ఈ పది ఘనాలను తీసుకొచ్చి ఇటు సైడ్ పెట్టాను అనుకోండి, మళ్ళీ అప్పుడేమవుతుంది చూడండి, ఇటువంటి ఐదు ఘనాలే మళ్ళీ ఇటు సైడ్ కూడా పెట్టానంటే ఏమవుతుంది? ఇది ఒక ఐదు సెంటీమీటర్లు చూడండి, ఐదు ఐదు పది సెంటీమీటర్లు, అంటే పొడవు పది సెంటీమీటర్లు, వెడల్పు పది సెంటీమీటర్లు. ఇవి ఒక ఐదు ఘనాలు, ఇవి ఒక ఐదు ఘనాలు. ఇప్పుడు మనకు హైట్ ఐదు సెంటీమీటర్లే ఉంది కదా, కాబట్టి ఈ దీని మీద ఇంకొక స్టెప్ పెట్టేసామనుకోండి, అప్పుడు మొత్తము ఈడో పది ఘనాలు, ఈడొక ఐదు, ఈడొక ఐదు, పది ఘనాలు అయినాయి కాబట్టి ఇటువంటి పది ఘనాలు దీనిపైన పెట్టామనుకోండి, అప్పుడు హైట్ కూడా ఏమవుతుంది? టెన్ సెంటీమీటర్స్ అవుతుంది. హైట్ టెన్ టెన్ సెంటీమీటర్స్ అయింది, పొడవు టెన్ సెంటీమీటర్స్ అయింది, వెడల్పు టెన్ సెంటీమీటర్స్ అయింది. కాబట్టి ఇది మొత్తం కలిపితే మనకు ఒక ఘన ఆకారం లేక వచ్చేస్తుంది. అంతే. ఇప్పుడు మొత్తం ఎన్ని పెట్టాము మనం? ఇటు ఒక ఐదు పెట్టాము, ఇటు ఒక ఐదు పెట్టాము, పది పెట్టాము. దీనిపైన మళ్ళీ ఒక పది పెట్టాము, పది పది ఇరవై ఘనాలు. ఇరవై ఘనాలు పెడితే మనము ఒక ఘనం రూపంలో ఇది మారుతుంది. అంటే మనకి ఇలా చిన్న ఘనాలు ఒక ఇరవై ఇస్తే ఆ అన్నింటినీ కలిపి ఒక ఘన ఆకారంలోకి మనం మార్చవచ్చు. ఇది లాజికల్గా ఆలోచిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ ప్రశ్నను మనం మెథడ్ మామూలుగా ఎలా చేయాలి అనేది చూద్దాం. చూడండి, మనకు లెంగ్త్ ఐదు సెంటీమీటర్లు ఇచ్చాడు, విడ్త్ టూ సెంటీమీటర్స్ ఇచ్చాడు, తర్వాత హైట్ ఫైవ్ సెంటీమీటర్స్ ఇచ్చాడు. ఇది దీర్ఘఘనం యొక్క కొలతలు. దీనికి మనం ఏం చేయాలంటే మొదటగా వాల్యూమ్ కనుక్కోవాలి, ఘన పరిమాణం కనుక్కోవాలి. వాల్యూమ్ ఘన పరిమాణం is equals to length into width into height, that is equals to five into two into five. ఏమవుతుంది? ఐదు రెండుల పది, పదైదులు యాభై, యాభై సెంటీమీటర్ క్యూబ్. ఇది ఇప్పుడు మనము ఒక ఘనం తయారు చేయాలి అంటున్నాడు. ఆ ఒక ఘనానికి సంబంధించినటువంటి కొలత ఎంత అనేది మనకు తెలియదు. ఆ ఎలా కనుక్కోవాలి అంటే మనకి ఇచ్చినటువంటి కొలతలు ఉన్నాయి కదా, లెంగ్త్, విడ్త్, హైటు, వీటికి ఎల్సిఎం కనుక్కుంటే మనకు కావలసినటువంటి ఘనం యొక్క భుజం పొడవు వస్తుంది. కాబట్టి ఐదు రెండు ఐదుకు ఎల్సిఎం, ఐదు రెండు ఐదుకు ఎల్సిఎం కనుక్కుంటే ఇప్పుడు రెండు ఒకటే ఉన్నాయి కాబట్టి ఇది అవసరం లేదు. ఐదు రెండు పది, ఎల్సిఎం ఎంత అవుతుంది? పది అవుతుంది. ఇది ఘనం యొక్క భుజం పొడవు, ఘనం యొక్క భుజము పొడవు అవుతుంది, ఘనం యొక్క భుజం పొడవు. అప్పుడు ఘనానికి మనం వాల్యూమ్ కనుక్కున్నాం అనుకోండి, ఘనం యొక్క ఘనపరిమాణం, ఘనం యొక్క ఘనపరిమాణం కనుక్కుంటే మనకి ఎంత అవుతుంది? ఘనపరిమాణం is equals to పది ఇంటూ పది ఇంటూ పది, లెంగ్త్ బ్రెడ్త్ హైట్. ఏదానికైనా ఘనపరిమాణం కనుక్కోవాలనుకుంటే లెంగ్త్ విడ్త్ హైట్ ఇవి అన్ని లెంగ్త్ విడ్త్ హైట్ ఘనానికి ఒకటే ఉంటాయి కాబట్టి ఒకటే అవుతుంది. That is equals to ఎంత అవుతుంది? మూడు ఉన్నాయి కాబట్టి మూడు, వెయ్యి సెంటీమీటర్ క్యూబ్.
ఇప్పుడు చూడండి, మనకు చిన్న ఘనాలు, ఇప్పుడు దీర్ఘఘణాలు, దీర్ఘఘణం యొక్క ఘనపరిమాణం యాభై, ఘనం యొక్క ఘనపరిమాణము వెయ్యి. ఈ ఘనం యొక్క ఘనపరిమాణం రావాలి అంటే ఎన్ని కావాలి అంటే దీంతో దీన్ని భాగిస్తే సరిపోతుంది. ఇప్పుడు కావలసిన దీర్ఘఘణాల సంఖ్య is equals to వెయ్యి బై యాభై, జీరో జీరో క్యాన్సిల్, ఐదు రెండు పది సున్నా, that is equals to twenty. ఇరవై చిన్న దీర్ఘఘణాలను ఉపయోగించి ఒక పెద్ద ఘనాన్ని మనము తయారు చేయవచ్చు. ఇంతకంటే తక్కువ దీర్ఘఘణాలు ఉన్నాయనుకోండి, అది ఘనాకారంలోకి మారదు. ఇది ఆన్సర్. Thank you.